నేను నష్కల్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల బరిలో కడియం శ్రీహరి గారి ఆశీర్వాదంతో బరిలో దిగాను. నన్ను అత్యంత మెజార్టీతో గెలిపించరని నా మనవి. అలానే బ్యాట్ గుర్తు, 3వ నెంబర్ బ్యాట్ గుర్తు. అలానే నేను గ్రామంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకున్నాను. అదేవిధంగా యువత కోసం మెయిన్, యువకుడిగా నేను ముందుకు వచ్చినందుకు యువత కోసం మెయిన్, ఈ ఫోన్లకు అట్రాక్ట్ అయ్యి ఇంట్లోనే ఉండి కదలలేకపోతున్నారు. వారి కోసం ఒక ప్లే గ్రౌండ్, ఒక సెంట్రల్ లైబ్రరీ, ఒక క్రికెట్ స్టేడియము, అలానే ఒక ఓపెన్ జిమ్ము, అలాంటి వేడుకలు మేము చేయాలనుకుంటున్నాం. గ్రామంలో వచ్చేసి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ సమస్య లేకుండా స్ట్రీట్ లైట్లు, అలాంటి ఇంకా ఎలాంటి సమస్య, చిన్న సమస్య ఉన్న వచ్చి మీరు సమస్య నా దగ్గర తేండి, నేను మీ దగ్గరికి వస్తాను. అభిమానించండి, ఆదరించండి, ఓటేయండి. రైతుల కోసం మన ఉప్పుగల్లు గ్రామంకి వెళ్ళే బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జి సమస్య ఉంది ఆఖరి బ్యాగ్ నుండి. అది మన స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి దృష్టిలో ఉంది. దాన్ని సార్తో చర్చించి సార్ దగ్గరికి వెళ్ళి వేడుకొని మా రైతులకు ఇబ్బంది కలగకుండా చేయించి సార్ ద్వారా ఆ బ్రిడ్జి నిర్మించే ఏర్పాటు చేస్తారని మనవి చేస్తున్నాను. ఈ నెల 11న జరిగే ఎలక్షన్లో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి బ్యాటు గుర్తుకు ఓటేసి చేస్తే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆదర్శ గ్రామంగా ఉండే విధంగా నష్కల్ గ్రామాన్ని అభివృద్ధి చెందుతానని మనవి చేస్తున్నాను. నిధులతోటి కొన్ని పెట్టుకుని, సాధ్యమైనంత వరకు కొన్ని సొంత నిధులతోటి పెట్టుకున్న తర్వాత కొన్ని గవర్నమెంట్ నుంచి వచ్చే మా ఎమ్మెల్యే గారి సహకారంతో కొన్ని చేసుకుంటామండి. లైబ్రరీ, తక్షణమే లైబ్రరీ పెట్టిద్దాం అనుకుంటున్నా నా సొంత నిధులతో, సొంత ఖర్చుతో. ఓపెన్ జిమ్ ఒకటి, ప్లే గ్రౌండ్, ఈ మూడు. జై కాంగ్రెస్! కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం కావ్య గారి నాయకత్వం! కడియం కావ్య గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!